యేసుక్రీస్తు నామమున అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము 1 పేతురు 5వ అధ్యాయము 6వ వచనము. దేవుడు తగిన సమయమందు నిన్ను హెచ్చించును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం హెచ్చించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఇచ్చిన వాగ్దానం అండి, దేవుడు తగిన సమయమందు. హల్లెలూయా. ఇంతకాలం నువ్వు ఏదైతే నిన్ను ఇంకా హెచ్చింపడలేదు, నేనైతే ఉన్నత ప్రదేశంలో లేను, ఉన్నతమైన స్థలంలో నేను లేదు, ఉన్నతమైన పొజిషన్లో నేను లేదని ఆలోచిస్తూ ఉన్నావో, దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. నా జీవితం అంటే ఎలా అయిపోయింది, నేను ఎలాగ ఉన్నాను, ఎక్కడ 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 ఉన్నావో అక్కడే ఉన్నాను, నేను ఇలా ఉండడానికి వీల్లేదని మనసులో ఆలోచించి చాలా బాధపడుతున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ సమయం ఇంకా రాలేదు, అందుకే నిన్ను హెచ్చించలేదు. దేవుడు సమయాన్ని ఈరోజు నీకు ఇచ్చినాడు. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా ఈరోజు ఎంతకాలం నుండి అయితే నువ్వు ఎదురు చూస్తున్నావో, నేను ఉన్నతమైన స్థానంలోకి లేకపోతే ఉన్నతమైన ప్రదేశంలోకి ఆర్థికంగా సమృద్ధి కలిగిన వ్యక్తిలో వెళ్ళాలని నువ్వు ఎదురు చూస్తున్నావో, ఆ పరిస్థితి దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ఎందుకంటే అడుగు వాటికంటే ఊహించే వాటికంటే గొప్పవి మన జీవితంలో చేస్తాడండి. మనం ఎప్పుడైతే మన హృదయాన్ని ఆయనకు అప్పగించుకుంటామో, మనం చిన్నపిల్లల హృదయాన్ని కలిగి ఉన్నామండి. ఎందుకంటే దేవుడు తన ప్రియకుమారులాగా మనల్ని చూస్తున్నాడు. కాబట్టి ప్రతి విషయాన్ని మనం ఆయనకు అప్పగించుకున్నాం అనుకోండి, ప్రతి విషయంలో మనల్ని సమృద్ధిగా చూసుకుంటాడు. కాబట్టి నువ్వు ఈరోజు బాధపడడానికి వీలు లేదు. ఇచ్చిన వాగ్దానం బట్టి మనం అడగాలి. వాగ్దానం ఎందుకని అడగాలంటే అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు, ప్రతి వాగ్దానం వారసులుగా మనల్ని చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనం సమస్తమును పొందుకుందాం. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ గల తండ్రి, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇదిగో తండ్రి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తండ్రి హెచ్చించబడునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఏ విషయాల్లో బలహీనతగా ఉన్నారు తండ్రి, ఏ విషయాల్లో ఇబ్బందిగా ఉన్నారు తండ్రి, ఏ విషయాలు ఇంకా జరగలేదని తండ్రి బాధపడుతున్నారు తండ్రి, ఫలించలేని వారు ఫలించునుగాక, అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం కలుగును గాక, కొన్ని సంవత్సరాల నుండి తండ్రి ఇబ్బంది పడుతున్నారు, కొన్ని నెలల నుండి ఇబ్బంది పడుతున్నారు తండ్రి, విడుదల కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. బిజినెస్లో తండ్రి డెవలప్ అవును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఉద్యోగంలో తండ్రి ప్రమోషన్స్ వచ్చిన గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. అటు రీతిగా తండ్రి ఎవరెవరికి ఏ సహాయాలు కావాలని నాకైతే సమస్తం తెలియదు కానీ దేవా నువ్వు సమస్తం తెలిసిన వారు తండ్రి, ఈ వీడియోలో ఏకీభవిస్తున్న వారు తండ్రి, ఏ విషయాల గురించి అయితే ఈ వీడియోలో ఏకీభవిస్తున్నారు తండ్రి, ఏకీభవించిన విషయంలో తండ్రి విడుదల కలుగును గాక అని ప్రవచిస్తున్నాం దేవా. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.